నమస్తే, welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు జాతీయ రహదారిపై నియోజకవర్గ జర్నలిస్టుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రాస్తారోకో. జర్నలిస్టులపై దాడికి పాల్పడిన సినీ నటుడు మోహన్ బాబును అరెస్ట్ చేయాలి అని డిమాండ్ చేస్తూ నల్ల బ్యాడ్జీలు ధరించి ఆందోళన. మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలి అని డిమాండ్ చేస్తూ పటాన్చెరు డీఎస్పీ రవీందర్ రెడ్డికి వినతిపత్రం సమర్పించారు జర్నలిస్టులు. ఈ కార్యక్రమంలో రాఘవరెడ్డి, నారాయణరావు, నిరంజన్, రఘురాం రెడ్డి, అశ్వక్, బాలు, సుదర్శన్ రెడ్డి, బాసిత్, కాశీపతి, పవన్, సత్యం, విజయ్, గిరిప్రసాద్, బసవేశ్వర్, నరసింహ, సురేందర్, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో. సిగ్గు, మీడియాపై దాడి, సిగ్గు, మీడియాపై దాడి, సిగ్గు, మీడియాపై దాడి. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే మీడియాపై దాడిని, మీడియాపై దాడిని. మీడియాపై దాడి, మీడియాపై దాడి. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో. సిగ్గు, మీడియాపై దాడి, సిగ్గు, మీడియాపై దాడి, సిగ్గు, మీడియాపై దాడి. మోహన్ బాబు వెంటనే, మోహన్ బాబు వెంటనే, క్షమాపణ చెప్పాలి జర్నలిస్టులకు మోహన్ బాబు వెంటనే.
బసవా అజయ్ ఫోటో తీయండి.
లాంగ్ షాట్ అయితే గితిగిత కనబడతారు, క్లోజప్ అయితే కొంచెం.
నిన్న జర్నలిస్టులపై మోహన్ బాబు చేసిన దాడికి నిరసనగా పటాన్చెరు జర్నలిస్టు నియోజకవర్గ స్థాయి జర్నలిస్టులు ఈ నిరసన కార్యక్రమం వచ్చినందుకు మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిస్టర్ మోహన్ బాబు, మీ ఇంట అంతర్గత సమస్యలు ఏది ఉన్నా మీ ఇంట్లో చూసుకోండి. మీ ప్రెస్టేజ్ అంతా జర్నలిస్టులపై ఇ- ఇతర ఇతర వ్యక్త పరిస్థితి కరెక్ట్ కాదు. దీన్ని అందరు ముక్త కంఠంతో మనం ఖండిద్దాం. నువ్వు సినిమాల్లోనే రియల్ విలన్వి, అది మర్చిపోయి మేము రియల్ కూడా విలన్ అని నువ్వు భావిస్తున్నట్టున్నావు. అది కరెక్ట్ కాదు. ఎంబడే ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకొని అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి, కఠినమైన శిక్ష విధించాలి. ఇంత ఇంత ముందుకే గతంలో సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి. ఒక జర్నలిస్టు వాళ్ళ జోలికి వెళితే ఏ ఏ విధమైన ఇబ్బందులు పడతాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికైనా ఇలాంటి గ- ఇట్లా దాడులు అనేది మంచి సంస్కృతి కాదు. పూర్తి లోకం, జర్నలిస్ట్ లోకం మొత్తం పూర్తిగా దీన్ని ఖండిస్తుంది. పటాన్చెరు జర్నలిస్టుల తరపున కూడా మేము ఖండిస్తున్నాం.
జల్పల్లిలో మోహన్ బాబు, సినీ నటుడు మోహన్ బాబు ఇంట్లో జరుగుతున్న ఆ గొడవలు, వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యన జరుగుతున్న ఆ గొడవలను తో పాటు ఆ గొడవలు కాస్త రోడ్డుకెక్కడంతో వాటిని చిత్రీకరించడానికి వెళ్ళిన మీడియా సోదరులు టీవీ నైన్ మిత్రుడిపై కూడా, దాంతో పాటు టీవీ ఫైవ్ కెమెరామెన్ మీద దాడి చేసి విచక్షణారహితంగా తన మతి స్థిమితాన్ని కోల్పోయి మోహన్ బాబు లోగో లాక్కొని అతనిపై దాడి చేయడము, అతని తలకు గాయాలు కావడం మేము దాన్ని చింతిస్తున్నాము. ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్న ఈ మోహన్ బాబు తన ఎన్నో మంది ఎంతో మంది ఫ్యామిలీని సెట్ చేశాను అని చెప్పుకునే మోహన్ బాబు చిత్రరంగంలో నేనున్నాను, నాకు ఎవరు ఎదురులేదు అని చెప్పుకునే అహంని ఈరోజు మీడియాపై చూపించడము సిగ్గు సిగ్గు అని కూడా మేము మీడియా తరఫున చెప్తున్నాము. ఇదే విధంగా గత గత రాత్రి అతను కొట్టిన దెబ్బలకు ఒక మిత్రుడు, మా జర్నలిస్ట్ మిత్రుడు గాయాల పాలై అతను మతి స్థిమితం కోల్పోయే పరిస్థితి ఏర్పడ్డది. అతని వల్ల ఎలాంటి హాని జరిగినా కానీ అతనికి వాళ్ళ కుటుంబాన్ని కూడా అతని మోహన్ బాబుపై క్రిమినల్ చర్యలు చేపట్టి అతనికి రిమాండ్ చేయాల్సిందిగా మేము మీడియా పరంగా డిమాండ్ చేస్తున్నాము.
ముందుగా జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ప్రభుత్వాలు ఏవైనప్పటికీ కూడా ప్రభుత్వాలు జర్నలిస్టులకు మేము అనుకూలంగా ఉంటాం, జర్నలిస్టులకు అన్ని రకాల సంక్షేమ పథకాలు ఇస్తాం, జర్నలిస్టులకు సహాయ నిధులు ఇస్తాం అంటున్నారు. కానీ జర్నలిస్టుల మీద దాడులను అరికట్టడానికి ఏ ప్రభుత్వం కూడా భద్రత, జర్నలిస్టుల భద్రత పైన కూడా చాలా మాటలు, చాలా రకాల మాటలు ఇస్తున్నాయి, హామీలు ఇస్తున్నాయి తప్పే ఏది ఏ ప్రభుత్వం కూడా వాటిపైన సరైన రక్షణ చట్టాలు చేయట్లేదు. జర్నలిస్టుల రక్షణ కోసం చట్టాలు తేవాల్సిన ఎంతో అవసరం ఉంది. చట్టాలను రూపొందిస్తున్నారు కానీ ఆ చట్టాలను కూడా ఎక్కడ అమలు చేయడం లేదు. ముఖ్యంగా చూస్తే సినీ యాక్టర్లు కూడా చాలా సార్లు చూసాం మనం. గతంలో కూడా ఎంతో మంది సినీ యాక్టర్లు కూడా జర్నలిస్టుల మీద దాడులకు దిగారు. ఈ మధ్య కాలంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఊ అంటే ఊ అంటే కూడా జర్నలిస్టుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులను అరికట్టేందుకు కూడా జర్నలిస్టుల సంఘాలు కూడా ఐక్యంగా పోరాడాలి. మన మధ్యలో ఎలాంటి సంఘాలు ఉన్నప్పటికీ కూడా సంఘాలన్నిటి కూడా సంఘటితంగా పోరాడాలి. అలాగే ముఖ్యంగా చెప్పాలి అని అంటే దేశవ్యాప్తంగా కూడా జర్నలిస్టుల పైన జరుగుతున్న దాడులకు ఒక పటిష్టమైన చట్టాలు తేవాలని కూడా మేము కోరుతాం.
మూల స్తంభమైన మీడియాపై ఓ సినీ నటుడు దాడి చేసి విలేకరుల్ని గాయపరచడం అమానుషమైన చర్య. దీనిని పటాన్చెరు జర్నలిస్ట్ యూనియన్ ముక్తకంఠంతో ఖండిస్తుంది. వాస్తవానికి జర్నలిస్టులు అనేవాళ్ళు ప్రపంచానికి తెలియజేయడం కోసం వెళ్తూ ఉంటారు. అటువంటి విధులు నిర్వహించే వాళ్ళ పైన ఒక సినీ నటుడుగా ఒక అహంకారంతో దాడి చేయడం అనే దాన్ని ఎవరు కూడా దాన్ని ముభావంగా అనిపించ అంటే ఎవరు దాన్ని ఉపేక్షించరు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుని అతనిపై చర్యలు తీసుకుని జర్నలిస్టులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
నాలుగో స్తంభమైనటువంటి జర్నలిస్టుల మీద ఈరోజు దాడి జరగడం అనేది చాలా ఘోరాతి ఘోరమైనటువంటిది. ఆనాడు గౌరీ లంకేష్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటే ఈరోజు కొంతమంది జర్నలిస్టుల వరకు, ఈరోజు రంజిత్ ఎవరైతే సూర్యంలో వాళ్ళ వరకు మోహన్ బాబు చేసినటువంటి దౌర్జన్యం ఏదైతుందో దాన్ని పటాన్చెరు నియోజకవర్గ జర్నలిస్టుల ఐక్య వేదిక తీవ్రంగా ఖండిస్తూ ఉంది. వాస్తవానికి వారి వారి ఆస్తి తగాదాలంటే వారు లోపల చూసుకోవాలి, కానీ ఆస్తి తగాదాలు ముదిరి బయటకు వచ్చినప్పుడు మాత్రమే మీడియా స్పందిస్తుంది. నాలుగు గోడల మధ్యలో నువ్వు ఏం చేసినా మీడియా స్పందించదు. కానీ మీడియా స్పందించేది ఎప్పుడు అంటే నువ్వు లోపటి నుంచి బయటకు వచ్చినప్పుడు, బహిర్గతమైనప్పుడు, లేదనుకుంటే మీ గొడవలు బయట వారికి చెప్తున్నప్పుడు మాత్రమే అవి వస్తాయి. కానీ మీడియాకి ఇది మిమ్మల్ని ఉచితంగా మిమ్మల్ని ప్రచారం చేసేటువంటి అవకాశం అవసరం మాకు లేనే లేదు. మేము ఒక్కడే చెప్తున్నాం, పటాన్చెరు నియోజకవర్గ జర్నలిస్టులందరి తరపున, అదేవిధంగా తెల యావత్ తెలంగాణ రాష్ట్ర జర్నలిస్టులందరి తరపున మేము చెప్పేది ఏంటంటే, అతి అతి దారుణంగా అతి అరాచకంగా ప్రవర్తించేటువంటి ఈ మోహన్ బాబు నువ్వు విలక్షణ నటుడు కాతే అయితే అవ్వచ్చు, నువ్వు కలెక్షన్ కింగ్ అయితే అవ్వచ్చు, కానీ మేము చెప్తున్నాం, జర్నలిస్టుల మీద చేయి చేసుకుంటే ఖచ్చితంగా నీవు ఆ మూల్యం చెల్లించుకుంటా కబడతారని చెప్పుకుంటూ ఈ రోజు పటాన్చెరు నియోజకవర్గ జర్నలిస్టులందరి తరపున పటాన్చెరు డిఎస్పీ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీడియా మీద, సూర్యం మీద, అదేవిధంగా T V five T V nine journalist మీద దాడికి దిగినటువంటి రంజిత్ మీద, సూర్యం మీద దాడికి దిగిన మోహన్ బాబుని వెంటనే బేషరతుగా అరెస్ట్ చేయాలని పటాన్చెరు నియోజకవర్గ జర్నలిస్ట్ తరపున డిమాండ్ చేస్తున్నాం.